ఇప్పుడు నవీన్ అన్న వాళ్ళు లేకపోతే శ్రీశైలం అన్న వాళ్ళు, వాళ్ళు మీకు ఇన్ ఫర్దర్‌గా కూడా హెల్ప్ చేస్తారనే నమ్మకం ఉందా?
యాహ్! ఉంది.
ఉందా?
యెస్, ఉంది.
ఎందుకంటే గెలిచిన తర్వాత ఒకలా ఉంటారు. గెలవక ముందు ఒకలా ఉంటారు కదా! రాజకీయ నాయకులు అస్సలే నమ్మకూడదు.
<chuckles>
వీళ్ళు కూడా అలా ఉండొచ్చేమో గదా!
అంటే మేము ఒక 20 రోజుల నుంచి ఇక్కడున్నాము. కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా జూబ్లీ హిల్స్‌లో.
ఉన్నారు. అవును.
సో, మేము మధుర నగరు, ఫిలిం నగరు, తర్వాత అమీర్, ఇవన్నీ అన్ని క్యాన్వాసింగ్ మేము చేసాము.
వెంగళరావు నగరు చాలా
ఎక్కడ చేసినా మాటిస్తే మాట తప్పరు అనే మాట మాకు వినిపించింది. అండ్ కొంతమంది అంటే మాకు ఆల్రెడీ పరిచయం ఉన్నవాళ్ళు, మాతో బాగా క్లోజ్ ఉన్నవాళ్ళు, అంటే యాస్ ఎ ఆర్టిస్ట్‌గా నాకు కొంతమంది పరిచయం ఉన్నారు. వాళ్ళు యాదవ్స్ అనొచ్చు, రెడ్డీస్ అనొచ్చు, ఆల్ క్యాస్ట్ అనొచ్చు. సో, వాళ్ళ దగ్గర నుంచి ఏ ఇంకేంది, బాపు దృష్టికెళ్ళిపోయావు. సో, నువ్వు సెటిల్డ్. సరే ఏ బాధైనా ఉండొచ్చు. బట్ బాపు నాకు ఈ ఇబ్బంది ఉంది అంటే నేనున్నాను బేటా అని అనే వ్యక్తి దగ్గర నువ్వు చేరావు. సో, ఖచ్చితంగా నీ ప్రాబ్లమ్.
ఇప్పటికి ఆ హోప్ వచ్చిందా? రెగ్యులర్ మీరెళ్లి కలుస్తూ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ దగ్గర ఆ రిసీవింగ్ ఎలా ఉంది?
బావుంది.
బావుందా?
రిసీవింగ్ బావుంది. అంటే అబ్బా!
ఆ!
ఈమె ఏందిరా బాబు వచ్చింది అన్న ఫీల్ కాకుండా, అయ్యో!
ఆనే
వచ్చిందా అని ఎక్స్‌పెక్ట్ చేశాను.
అనుకుంటా.
చూసాను గూడా.
ఆ!
బాపు కళ్ళలో నాకది అనిపించింది. నేను వెళ్ళిన తర్వాత గూడా ఒక కూతుర్ని ఎలా దగ్గరికి తీసుకుంటారో అలా తీసుకోవడం గూడా జరిగింది. మాట్లాడడం జరిగింది. కొన్ని ఇంటర్వ్యూస్‌లో నేను చాలా వీక్ అయిపోయాను. అండ్ ఏడ్చాను గూడా. సో, మనం ఏడవద్దు, ఏడిపించాలి అని.
మీరు ఏడ్చింది వాళ్ళకి తెలుసా?
ఆ! చూసారు.
చూసారు.
ప్రతీదీ ఇంటర్వ్యూ బాపు వాళ్ళు చూస్తున్నారు.
ఆ!
అండ్ ప్రతీదీ అబ్జర్వేషన్‌లో ఉన్న వాళ్ళ దృష్టిలో నేనున్నాను.
ఉన్నారు.
యెస్.
మీరున్నారు. సో, మీకిక భయపడాల్సిన అవసరం లేదు.
భయపడాల్సిన అవసరం లేదు అంటే లేదనే చెప్పొచ్చు.
నేను యాక్చువల్లీ నేను కూడా నవీన్ అన్నతో మామూలుగా ట్రావెల్ చేస్తున్నా. అంటే నవీన్ అన్న క్యారెక్టర్ ఇదే. మీరు ఇందాక అన్నట్టు. వన్స్ ఆయన దృష్టిలో పడి ఈయన మంచోడు, నిజాయితీగా ఉంటాడు. ఈయన్ని మనం హెల్ప్ చేయాలి అని ఆయన అనుకుంటే డెఫినిట్‌గా ఎంతకైనా హెల్ప్ చేస్తాడు. అదొక మంచి గుణం ఉంది నవీన్. సో, మీరు అలా దీనిలో ఉన్నారు కాబట్టి మీరు డెఫినిట్‌గా మంచి దీనిలోనే ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే సినిమాలు వెళ్తారా? సినిమాల్లో
ఆ!
ట్రై చేస్తారా? సినిమా వాళ్ళు ఏమన్నా ఫోన్లు చేశారా? లేకపోతే మీరేమన్నా అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారా ఏంటి?
అప్రోచ్ అంటే బాపు గారు మాటిచ్చారు.
ఏమని?
మూవీస్‌లలో కంపల్సరీ చాయిస్ ఇప్పిస్తానని. అండ్ 'రాంబాయి' మూవీ ఉంది కదా! సో, దానిలో ప్రమోషన్ కూడా చేయడం జరిగింది. అండ్
ఇచ్చారా వాళ్ళు ఏమన్నా బాగా అమౌంట్ రాంబాయి వాళ్ళు?
<chuckles> లేదు.
లేదా ఫ్రీగా చేశారా?
యాహ్! ఫ్రీగా చేశాను.
ఎందుకని మీకు పాపులారిటీని మీరు క్యాష్ చేసుకోకుండా ఎందుకక్క ఫ్రీగా చేయడం?
చేద్దాము.
ఏదో ఇప్పుడు మీడియా వాళ్ళకంటే ఏదో తప్పదు మీడియా వాళ్ళు కాబట్టి ఫ్రీగా చేసినా పర్లేదు.
<chuckles>
ఇప్పుడు రాంబాయి వాళ్ళు కూడా మీరు ఫ్రీగా చేస్తే ఎలా? దీన్ని మీరు కొంచెం క్యాష్ చేసుకుంటే మీకే బెనిఫిట్ కదా!
అంటే ఖచ్చితంగా ఫర్దర్‌గా చేసుకుంటాను. అంటే ఇప్పుడేంటంటే అరే!
ఆ!
అయ్యింది, ఫేమ్ వచ్చిందో లేదో అప్పుడే డిమాండ్ చేస్తుంది. అంటే మనం ఎవరిని అంత ఈజీగా నమ్మలేమనమాట. ఎందుకంటే ఎత్తుగా తీసుకెళ్ళిన వాళ్ళు కింద పడేలాగా మాట్లాడతారు గూడా.
పడేస్తారు. హ్మ్.
సో, అంత ఈజీగా నేను ఆ చాయిస్ ఎవరికీ ఇయ్యదలుచుకోలేదు.
హ్మ్.
హ్మ్. సో, ఇప్పుడున్న అవకాశాన్ని ఖచ్చితంగా వాడుకుంటాను. అండ్ ఫోక్ సాంగ్స్ ఫోన్‌లొస్తున్నాయి.
హ్మ్.
అండ్ యాక్టింగ్ పరంగా గూడా కాల్సొస్తున్నాయి. ప్రమోషన్స్ చేయాలి, మాకు రావాలి అని గూడా కొంత పెద్దవాళ్ళ దగ్గర నుంచి కాల్సొచ్చాయి. వస్తున్నాయి గూడా.
హ్మ్.
సో, ఈ బిజీనెస్ తగ్గిపోతే నెక్స్ట్ అక్కడ బిజీయే.
ఆ! అక్కడి నుండి మీరు వేరే దాన్ని ట్రై చేయడానికి ఇగ ఈజీ అవుతుంది.
యాహ్! యెస్.
సో, అంటే నేనంటుంది సినిమాలో అంటే సేమ్ మళ్ళీ డాన్సర్‌గానేనాక లేకపోతే ఇంకేదన్నా ఉందా ఆలోచన?
డాన్సర్‌గా ఉండొచ్చు, యాక్టర్‌గా ఉండొచ్చు. వేరే ఏదైనా.
యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందా మీకు?
యాహ్! ఇంట్రెస్ట్.
ఇంట్రెస్టా? పిచ్చా?
ఇంట్రెస్టే.
ఇంట్రెస్టే.
ఏందంటే నేనున్న పరిస్థితిలో నేను ఎక్కడ ట్రై చేయలేకపోయాను. ఎక్కడ అంత టైమ్ స్పెండ్ చేసి నేనంత ముందుకెళ్ళలేకపోయాను గానీ, అవకాశం వస్తే ఖచ్చితంగా నేను ప్రూవ్ చేసుకుంటాను.
హ్మ్. సో, మీకు మాటిచ్చారా? బాపు గారు సినిమాల్లో అవకాశం అన్నారు గదా!
యాహ్!
ఏది అంటే డాన్సర్‌గానా? యాక్టర్‌గానా?
ఏ టైప్ అయినా ఉండొచ్చు.
హ్మ్.
ఖచ్చితంగా అవకాశం అయితే ఇప్పిస్తానమ్మా అని చెప్పారు.
హ్మ్.
హ్మ్.
ఎవరక్క మీ ఫేవరెట్ హీరో ఎవరక్క? ఎవరిని ఇష్టపడతారు ఎక్కువగా?
<chuckles> ఫేవరెట్ అని కాదు గానీ, అందరిని ఇష్టపడతాను.
హ్మ్. ఎక్కువ ఒక ఇంట్రెస్ట్ ఒక పర్సన్ మీద ఎక్కువుంటది గదా! మహేష్ బాబా? ప్రభాసా? జూనియర్ ఎన్‌టిఆరా? రామ్ చరణా? ఎవరు?
అలా ఏం లేదు.
ఆ! సినిమాలు చూస్తారా పోనీ?
చాలా తక్కువ.
లాస్ట్ సినిమా ఏది చూసారు?
లాస్టు సంక్రాంతి.
ఏది 'వెంకటేష్ సంక్రాంతా'?
ఆ!
ఏ ఎక్కడున్నావు మచ్చా?
<laughs>
వెంకటేష్ సంక్రాంతి ఏందక్క? సంక్రాంతికి వస్తున్నామే వచ్చింది మొన్న.
<laughs> సంక్రాంతి సంక్రాంతికొస్తున్నామనేది టీవీలో ఇంట్లో చూసాము.
సంక్రాంతి ఎక్కడ? సంక్రాంతికి వస్తున్నాం ఎక్కడ? నేను థియేటర్‌కెళ్ళి చూసింది చెప్పండి.
థియేటర్‌కెళ్ళింది 'వారసుడు'.
సంక్రాంతి.
లేదు లేదు.
ఓహ్! పోన్లెండి. ఏది తమిళ్ విజయ్‌ది.
ఆ! తమిళ్ విజయ్‌ది. అంటే థియేటర్‌కి వెళ్ళి తెలుగు సినిమా థియేటర్ వరకు.
మన తెలుగు సినిమా? సంక్రాంతే లాస్ట్.
<laughs>
ఓ సూపర్ అక్క నిజం. మీరు ఉండాల్సిందే అక్క నిజంగా.
అంటే నేను నిలకడగా ఒక దగ్గర 3 గంటలు కూర్చోలేను.
ఆహా!
అండ్ నాదేమో చిన్న ఫ్యామిలీ కాదు. అంటే మేము నలుగురమే. నేను, మా సారు, పాప, బాబు. బట్ ఎక్కడికైనా వెళ్ళాలి, ఎక్కడికైనా చేయాలంటే 46 మెంబర్స్ మేము.
<gasps> అదేంటిది?
యూనియన్. <chuckles> అంటే
సినిమాకెళ్తే అందరూ 46 మెంబర్సా?
ఆల్‌మోస్ట్ ఇంతమందే.
వామ్మో! ఆ!
అంటే అక్క వాళ్ళు నలుగురు, వదిన వాళ్ళు నలుగురు.
ఆ! అందరూ ఒకే దగ్గర ఉంటారా?
లేదు.
ఆ!
ఎవరింట్లో వాళ్ళుంటాము.
ఆ!
ఏ చిన్న ఫెస్టివల్ చేసినా అంటే మామూలుగా ఫెస్టివల్స్‌లో నేను ఉండను. ఈవెంట్స్‌లలో ఉంటాను. అదర్‌వైజ్ వితౌట్ అన్ సీజన్‌లో మేము ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలి, ఏదైనా బర్త్‌డే చేసుకోవాలి అంటే
మొత్తం బ్యాచ్ బ్యాచే. ఒక పని చేయండి.
<laughs>
ఏదన్నా సినిమాకి కలెక్షన్ రావాలంటే ఈ ఫ్యామిలీని తీసుకెళ్ళిపోండి. చాలు 46 మంది అంటే 46 ఇంటూ రూ.
<laughs>
200 టికెట్టు.
<laughs>
ఆ!
పాప్‌కార్న్ అవి ఇవి కలిపినా ఒక సుమారుగా 10,000 వీళ్ళ ఫ్యామిలీ నుండే వచ్చేస్తది.
<laughs>
ఏమక్క?
కానీ నేనంత పెట్టను.
<laughs> ఆ!
<chuckles> టీవీలో పెట్టేసి మా బాబు చూపించేస్తాడు.
ఆ!
అందరిని కూర్చోబెట్టేస్తాడు.
ఆ! ఎప్
పెద్దక్క, బాబు వెళ్తారు మూవీస్‌కి బాగా.
హ్మ్.
ఇంకా వదిన వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరు.
హ్మ్.
అండ్ నేను గూడా.
ఏ ఇంట్రెస్ట్ లేకపోవడానికి ఏంటక్క కారణము? సినిమాలు థియేటర్‌కెళ్ళి చూడాలనే ఇంట్రెస్ట్ ఎందుకు లేదు? మీరున్నది ఈ ఈ ఫీల్డ్‌లోనే.
యెస్.
ఈ మ్యూజిక్ అంటే ఈ సినిమాలకు సంబంధించిన ఫీల్డే కదా!
అవును.
ఎందుకు ఇంట్రెస్ట్ లేదు?
ఎందుకు అంటే 4 రోజులైతే టీవీలో వస్తది.
ఆ!
<chuckles> అండ్ అండ్ అప్పుడెళ్ళాలి అంటే ఇక్కడ రూపాయి అనుకుంటే ఆడికెళ్ళేసరికి రూ.
సో, అది ఆ!
10 అవుతుంది.
రూ. 10 అవుతుంది.
ఆహ్, అనే మెథడ్‌లో
టికెట్ రేట్లు ఎక్కువుంటాయి.
ఆలోచిస్తాము.
ఓకే.
హ్మ్.
ఎలాగో టీవీలో వచ్చేస్తది కదా!
యెస్.
అని మీరు.
టీవీలో వచ్చేస్తది. అండ్ పిల్లలు ఉన్నారు. ఆహ్, టీవీలో పెట్టి చూపిచ్చేస్తారు. అంటే ఫెస్టివల్స్‌కి అందరం గ్యాదర్ అవుతాం గదా! సో, అదయిపోయినంక.